ఎక్కడికి వెళ్తున్నాం?
ఒకసారి క్రౌడ్ ని చూడండి, అసలు ఎంత మంది ఉన్నారో. మాస్క్ కూడా గ్రీన్ కలరే. వీళ్ళు నలుగురు చూడండి ఎలా సెటిల్ అయిపోయారో. టైర్ అయితే ఇసుకలో స్టక్ అయిపోయింది. ఇప్పుడు చాలా హ్యాపీ అనిపించింది.
ఎక్కడికి వెళ్తున్నాం?
ఈ రోజు మీకు Saudi Khobar లో జరిగిన ఎయిర్ షోని చూపించబోతున్నాను. మా ఇంటి దగ్గర నుంచి ఈ ఎయిర్ షోకి వెళ్ళడానికి 10 కిలోమీటర్స్ దూరం అయితే ఉంది. అలాగే 10 మినిట్స్ టైమ్ లో వెళ్ళిపోవచ్చు. కానీ ఇప్పుడు ఎంత టైం పడుతుంది అనేది అక్కడికి రీచ్ అయ్యాక చూద్దాం. ఇక్కడ Saudi లో నేషనల్ డే అంటే అదొక పబ్లిక్ హాలిడే. చూడండి రోడ్స్ అన్ని ఎలా బ్లాక్ అయిపోయాయో. ఎటు చూసినా ట్రాఫిక్. ఈ ట్రాఫిక్ ని పబ్లిక్ ని కంట్రోల్ చేయడానికి పోలీస్ పాట్రోల్ కూడా ఉంటుంది. మెయిన్ ఏరియాస్ అన్ని కూడా Saudi నేషనల్ ఫ్లాగ్స్ తో మెరిసిపోతున్నాయి. ఇక్కడ రోడ్స్ చాలా బాగుంటాయి. వాటితో పాటు రూల్స్ అండ్ ఫైన్స్ కూడా ఇంకా బాగుంటాయి. స్పీడ్ గా వెళ్ళినా, సిగ్నల్ దాటినా, రాంగ్ పార్కింగ్ చేసినా, ఫోన్ లో మాట్లాడినా, కెమెరా పట్టుకుందంటే జీతం సమర్పించుకోవడమే. ఏ తప్పు చేసినా ఫైన్లు కట్టాల్సిందే. ఫైన్లు కట్టడం మొదలు పెట్టామంటే మన జీతం కూడా సరిపోదు. అందుకే ఇక్కడ ఒళ్ళు దగ్గర పెట్టుకొని కార్ నడపాలి. ఏంటి ఎటు చూసినా కార్లే కనిపిస్తున్నాయి, మీ దగ్గర బైక్లు ఉండవు అనుకుంటున్నారా? బైక్లు ఉన్నా ఆ బైకుల మీద వెళ్లే ధైర్యం అయితే ఎవరికి ఉండదు. ఎందుకంటే ఎండలు అంత గట్టిగా ఉంటాయి, నడిపామంటే మాడి మసైపోతాం. 4 4 కంటే ఎక్కువ రోడ్లు కలిసాయి అంటే ఇలా రౌండ్ అబౌట్లు ఉంటాయి. రౌండ్ అబౌట్ మధ్యన ఉండే స్టాచ్యూస్ అయితే చాలా బాగుంటాయి. అందరూ Saudi లో లైఫ్ ఎలా ఉంటుందని అడుగుతున్నారు. ఏముందండి, పిల్లల్ని స్కూల్ కి పంపించడం, చదివించడం, ఇంట్లో పని చేసుకోవడం రొటీన్ లైఫే. వీకెండ్ వచ్చిందంటే ఒక రోజు గ్రోసరీస్ కి, ఇంకో రోజు బయటకు వెళ్తాం. సమ్మర్ అయితే ఏ షాపింగ్ మాల్ కో వెళ్తాం. వింటర్ అయితే బయట ఏవో ఒక ఈవెంట్స్ జరుగుతూనే ఉంటాయి. అన్నట్టు ఇక్కడ weekend Friday and Saturday, Sunday నుంచి థర్స్డే వరకు వర్కింగ్ డేస్. అలాగే పిల్లలకి స్కూల్స్ కూడా. మనకి సోషల్ టెక్స్ట్ బుక్స్ లో రోడ్డుకి అటువైపు ఇటువైపు అశోకుడు చెట్లు నాటించాడు అని ఉంటుంది కదా, అలాగే ఇక్కడ అన్ని వైపులా మనకి ఖర్జూరపు చెట్లే కనిపిస్తాయి. ఇంతకు ముందు Saudi లో డ్రెస్సింగ్ స్టైల్ కూడా చాలా రూల్స్ ఉండేవి. అసలు ఏ డ్రెస్ వేసుకున్నామో తెలియనివ్వకుండా బ్లాక్ ఫ్రాకే వేసుకోమనేవారు. దాన్నే అభయ అంటారు, మన వైపు గుర్కా అంటారు. ఇప్పుడైతే అసభ్యకరంగా కనిపించకుండా ఏ డ్రెస్ వేసుకున్నా పర్వాలేదు. ఇంకో 3 కిలోమీటర్లు వెళ్తే మనం ప్లేస్ కి వెళ్ళిపోయినట్టే. Khobar టవర్ దగ్గరికి వెళ్తే మనం ఎయిర్ షోని ప్రశాంతంగా చూడొచ్చు. ఇంతకు ముందు ఫైర్ వర్క్స్ కూడా ఉండేవి. Khobar టవర్ రెనోవేట్ చేస్తున్నారని చెప్పేసి ఇప్పుడు ఫైర్ వర్క్స్ అయితే పెట్టలేదు, ఓన్లీ ఎయిర్ షో. ఇక్కడ ఒక టవర్ కనిపిస్తుంది కదండి, అదే ఆ టవర్. ఈ స్పాట్ నుంచి టవర్ మనకి వాకబుల్ డిస్టెన్స్. ఇప్పుడు గానీ ఈ ట్రాఫిక్ లో మనం కార్ తో వెళ్ళామంటే ఎయిర్ షో కాస్త అయిపోతుంది. అందుకే కార్ ని దగ్గరలో పార్క్ చేసేసి నడుచుకుంటూ వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాం. ఇక్కడ చూడండి, రోడ్డు మీద ఏవో టైల్స్ వేసినట్టు ఉన్నారని నేను అంటుంటే మా ఆయన అవి టైల్స్ కాదే బ్రిక్స్ అని చెప్తున్నారు. ఇక్కడ ఎక్కడ కార్ పార్క్ చేయడానికి కూడా ప్లేస్ కనిపించట్లేదు. ఇక్కడ ఏదో ఖాళీ ప్లేస్ ఉంటే ఇక్కడైతే కార్ పెట్టేస్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి మనం వాక్ చేసుకుంటూ వెళ్దాం. ఇక్కడ రోడ్ క్రాస్ చేయాల్సి ఉంటుంది. జనరల్ గా అయితే మనం రోడ్ ఇలా అస్సలు క్రాస్ చేయకూడదు, పోలీస్ పట్టుకున్నాడంటే ఇంకంతే.
ఇక్కడ ఎదురుగా పెద్ద ఫ్లాగ్ తో పార్క్ లాగా కనిపిస్తుంది కదా, ఇది పార్క్ కాదు, రౌండ్ అబౌట్ అన్నమాట. చెప్పాను కదా ఇక్కడ రౌండ్ అబౌట్స్ చాలా బాగుంటాయని. మా ఆయన అయితే ఇక్కడ పిల్లలందరినీ చేపట్టుకొని మరీ రోడ్ దాటిస్తున్నారు. దక్ష అయితే నా చేతిలో ఉంది. ఎటు చూసినా కార్లు, పోలీసులు కనిపిస్తున్నారు. అంత రష్ ఉంది. చూస్తున్నారా, ఇప్పుడే 2 పోలీస్ కార్లను చూసాం, మళ్ళీ ఇప్పుడు ఇంకో పోలీస్ కార్ అయితే వెళ్తుంది అనమాట. రోడ్డు క్రాస్ చేసి ఇలా వచ్చామో లేదో ఇక్కడ ఇంకో పోలీస్ కార్ ఉంది. కారు ఉందంటే అక్కడ పోలీసులు కూడా ఉన్నట్టే. ఇదేనండి కోబార్ కార్నిష్. సముద్రం ఒడ్డున ఇసుక కాకుండా ఇలా రోడ్డు ఉంటే దాన్ని కార్నిష్ అంటారు. అదే ఇసుక ఉంటే మనం బీచ్ అంటాం. మన వైపు అన్ని బీచ్లే ఉంటాయి, ఇటువైపు ఎక్కువ అన్ని కార్నిష్లే ఉంటాయి. ఏంటి జనాలందరూ ఎక్కడికి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? ఆ ఒడ్డున నిల్చుంటే ఎయిర్ షో బాగా కనిపిస్తుందని వెళ్తున్నాము. మా ఆయన ఇక్కడ ఏదో దీర్ఘంగా చూస్తున్నారు. అదేంటంటే ఇక్కడ కార్నిష్ లో ఇలా బార్బిక్యూ సెటప్ అనేది ఉన్నదన్నమాట. ఇక్కడ వీళ్ళు ఎయిర్ షో చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారు ఫుడ్ ని. ఒక్కసారి క్రౌడ్ ని చూడండి, అసలు ఎంత మంది ఉన్నారో. నేషనల్ డే కదా, ఫ్లాగ్స్ పట్టుకొని మరీ వచ్చేసారు. ఇక్కడ ఉన్న క్రౌడ్ లో డ్రెస్సింగ్ స్టైల్ బట్టి ఎవరు ఇక్కడ వాళ్ళు, ఎవరు బయట దేశం వాళ్ళు అనేది ఈజీగా చెప్పవచ్చు. ఈ పిల్లలైతే రైలింగ్స్ కి బల్లులు అతుక్కున్నట్టు అతుకుపోయారు. ఆ వచ్చామో లేదో షో ఎప్పుడు షో ఎప్పుడు అని ఇంక బుర్ర తినేస్తున్నారు. ఈ పాప ఫ్రాక్ చూడండి అసలు ఎంత బాగుందో. ఎటు చూసినా జనమే కనిపిస్తున్నారు. ఒక్కసారి సముద్రాన్ని పలకరించేద్దామా? ఒక్కసారి వాటర్ కాస్ట్ చూడండి ఎంత ట్రాన్స్పరెంట్ గా ఉందో. అండ్ వాటర్ కలర్ కూడా బ్లూ కాదు గ్రీన్ కాదు అలా ఉంది. ఒక్కసారి చూడండి, నా చూపు అంచున వరకు మొత్తం కార్నిష్ బోర్డర్ అంతా కూడా జనాలే కనిపిస్తున్నారు. ఇదే అండి ఐకానిక్ కోబార్ టవర్. ఇక్కడ అందరూ ఎయిర్ షో చూడడానికి వస్తే ఈ పిల్లోడు మాత్రం అందరికి కార్ షో చూపిస్తున్నాడు. ఇంకా ఈ బ్లూ టీ షర్ట్ అబ్బాయి అయితే మాత్రం నాలాంటోడే ఫోన్ పట్టుకొని రెడీగా ఉన్నాడనమాట. ఇంకా మా పిల్లలు అయితే పార్క్ ను చూడగానే షో స్టార్ట్ అయ్యాక వస్తామని చెప్పి పార్క్ లోకి వెళ్ళిపోయారు. ఇక్కడ ఈ Saudi అబ్బాయిని చూడండి, మాస్క్ పెట్టుకొని హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ ఒకటి గమనించాలి, మాస్క్ కూడా గ్రీన్ కలరే. ఇంకా షో స్టార్ట్ అవుతుందని వీళ్ళు నలుగురు చూడండి ఎలా సెటిల్ అయిపోయారో. ఒక్కసారి సినిక్ వ్యూ చూడండి, అసలు ఎంత బాగుందో చూడడానికి. ఆకాశం నీరు కలిసినట్టే కనిపిస్తున్నాయి. ఇక మన ఎయిర్ షో కూడా స్టార్ట్ అయిపోయింది. ఫోన్లు కూడా గాల్లోకి లేసాయి. ఇదిగోండి 5 విమానాలు అయితే వచ్చేసాయి. టవర్ కి అటువైపే ఎయిర్ బేస్ ఉంది, అందుకే ఫ్లైట్స్ అన్ని కూడా అటు నుంచే వస్తున్నాయి. ఈ విమానం కన్నా ముందు ఆ విమానం సౌండే వస్తుంది. విమానం కూడా చాలా ఫాస్ట్ గా వస్తుంది అనమాట. ఈ పక్కన ఉన్న పిల్లోడు చూడండి క్లాప్స్ కొడుతూ ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో. చాలా వీడియోలు తీసాను కానీ ఈ ఎయిర్ షో వీడియో మాత్రం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఆ విమానం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్ళిపోతుందో కూడా తెలియట్లేదు. సౌండ్ మాత్రమే వినిపిస్తుంది అనమాట.
AirShow అయిపోయింది అనుకుంటున్నారేమో, జనాలు ఎక్కువైపోయారు, ట్రాఫిక్ ఎక్కువైపోయిందని చెప్పేసి అర్ధాంతరంగా ఆపేశారు. అయిపోయింది కదా ఇంక ఇంటికి వెళ్ళిపోదామని కార్ ఎక్కి స్టార్ట్ అయ్యామో లేదో టైర్ అయితే ఇసుకలో స్టక్ అయిపోయింది. ఇప్పుడు ఎలాగా అని ఆలోచిస్తున్న టైంలో కొందరు లోకల్ Saudi పీపుల్ అయితే వచ్చారు. ఒక పెద్ద ఆయన ఆయనకున్న డ్రైవింగ్ స్కిల్స్ తో కార్ ని బయటకు తీయడానికి ట్రై చేస్తుంటే మిగతా కుర్రాళ్ళందరూ వెనక నుంచి తోస్తున్నారు. లోకల్ పీపుల్ కదా అని హెల్ప్ అడగడానికి మేము చాలా మొహమాట పడ్డాం, కానీ వాళ్ళంతటా వాళ్ళే వచ్చి హెల్ప్ చేశారు. మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏ నేషనాలిటీ అయినా హ్యుమానిటీ అనేది ఒకటే అని చూపించారు. ఇంకా అక్కడి నుంచి ఇంటికి తిరుగు ప్రయాణం మొదలైంది. పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా అని ఎయిర్ షోకి తీసుకొస్తే తిరగేసి రివర్స్ లో నన్నే అడిగారు, దేనికి తీసుకొచ్చావమ్మా, ఎందుకు తీసుకొచ్చావని. లాస్ట్ ఇయర్ ఎయిర్ షో అయితే చాలా బాగా జరిగింది. ఈ ఇయర్ అంత గొప్పగా లేదు. ఇక్కడ కనిపిస్తున్న ఫొటోస్ అన్ని సౌదీని పాలించిన కింగ్స్ ఫొటోస్. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటది సౌదీలో కింగ్స్ రూలింగే ఉంటదని. మనలాగా ఎలక్షన్స్ అవి ఉండవు. రాజు ఏం చెప్తే అదే ఫైనల్. ఇప్పుడు ప్రెసెంట్ రూల్ చేస్తున్న కింగ్ అంటే ఇక్కడ వాళ్ళకి చాలా ఇష్టం. ఎందుకంటే ఈ జనరేషన్ కి తగ్గట్టు నిర్ణయాలు అవి తీసుకుంటారని. అదే విధంగా ఇప్పుడు Saudi టూరిజం వైపు కూడా అడుగులు వేస్తుంది. మనకి వెళ్ళినంత సేపు కూడా పట్టలేదు మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళడానికి. ఎయిర్ షో ఆపే గానీ ట్రాఫిక్ కూడా మాయమైపోయింది. సూర్యుడు అస్తమించే టైం కాబట్టి ఒక్కసారి ఆకాశం వైపు చూడండి. ఒకవైపు బ్లూ కలర్, ఇంకో వైపు ఆరెంజ్ అండ్ ఎల్లో షేడ్ అయితే వచ్చింది. చూడ్డానికి చాలా బాగుంది. ఒక్కసారి ఈ అద్దాల మేడ వైపు చూడండి. దీన్ని హాస్పిటల్ అంటే ఎవరైనా నమ్ముతారా? కానీ నమ్మి తీరాల్సిందే. ఇక ఈ బిల్డింగ్ వచ్చేసి హాస్పిటల్ కి సంబంధించిన ఫార్మసీ. ఇంటి దగ్గర నుంచి 4 గంటలకు బయలుదేరాం. మళ్ళీ మనం ఇంటికి వెళ్ళేటప్పటికైతే ఆల్మోస్ట్ 6 అయిపోతుంది అనమాట. ఇవండి ఇవాల్టి Saudi ముచ్చట్లు. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కమెంట్స్ లో చెప్పేసేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ షేర్ పడేయండి. ఇంతకీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా? చేసుకోపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మర్చిపోకండి. ఇట్లు Mee Madhuvasu.